ఆంధ్రప్రదేశ్ గౌడ రిజర్వేషన్ వైన్ షాపులకు సంబంధించి గౌడ కులస్తుల ఆత్మీయ సమ్మేళనం జయగౌడ సేన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక్కడ విజయవాడ కేంద్రంగా జరుగుతుంది. విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల హామీలో భాగంగా గౌడ కులస్తులకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వైన్ షాపులో కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా ప్రభుత్వము మూడు వందల ముప్పై ఆరు షాపులు గౌడ కులస్తులు కేటా- కేటాయించాల్సి ఉంది. అదేవిధంగా ప్రీమియం షాపులు ఒక పన్నెండు షాపులు ప్రభుత్వం అనౌన్స్ చేసింది, స్టోర్స్, ప్రీమియం స్టోర్స్. ఈ స్టోర్స్ లో భాగంగా కూడా దానిలో కూడా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ లో మాకు ఒక షాప్ కేటాయించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి పదే పదే వినతిపత్రం సమర్పించడం జరిగింది. అయినప్పటికీ ప్రీమియం స్టోర్స్ షాప్స్ నిన్నగా మొన్న రిలీజ్ చేశారు. దాంట్లో గౌడ రిజర్వేషన్ లేదు. అదేవిధంగా గతంలో ఏదైతే జనరల్ రిజర్వే జనరల్లో షాప్స్ ఏదైతే మనకి ప్రకటించడం జరిగిందో, వాటితో పాటు మా గౌడ రిజర్వేషన్ షాపులు ప్రకటించకుండా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఆ దాన్ని ప్రొలాంగ్ చేస్తూ వస్తూ జరుగు రావడం జరుగుతుంది. కాబట్టి గౌడ వైన్ సిండికేట్ సభ్యుల నుంచి, రిజర్వేషన్ వైన్స్ రిజర్వేషన్ సిండికేట్ సభ్యుల నుంచి మేము ఒకటే ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వం అసలు గౌడులకు ఇచ్చిన ten percent reservation wine shop wine షాపులు ఇస్తుందా, ఇవ్వదా, ఇచ్చే ఆలోచన ఉందా లేదా, దీని మీద వెంటనే ప్రకటన చేయాలి.